హాయ్ ఫ్రెండ్స్, ఈ దహెగాంలో యోగా దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగిందండి. ప్రైమరీ స్కూల్లో దహెగాం గ్రామంలో యోగా టీచర్స్, గ్రామ పెద్దలు, VDC సభ్యులు అందరూ వచ్చి ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అద్భుతంగా ఈ కార్యక్రమం చేయాలని యోగా గురువులైనటువంటి పిల్లలకు దిశ నిర్దేశించి చెప్పడం జరిగింది. మరియు ఈ కార్యక్రమం చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, మనకు అందరికీ హెల్త్ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది యోగా మనం గుర్తించాలి. ఈ ప్రతిరోజు దినచర్యగా అలవాటు చేసుకొని యోగని బ్రహ్మాండంగా ఈ కార్యక్రమానికి మనం ప్రతిరోజు వెళ్తే చాలా హెల్తీగా ఉంటాం. అది మనం గమనించాలి. ప్రతి ఊళ్ళో గవర్నమెంట్ టీచర్స్ ద్వారా యోగా కార్యక్రమాలు పెట్టారండి. అది మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వమే మనకు ప్రత్యేకంగా యోగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు అలౌడ్ చేయడం జరిగింది. వాళ్ళు టీచర్స్ మనకు ఎల్లవేళలా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మనమే టైం ఇవ్వడం లేదు. ప్లీజ్, మనం అందరం అర్థం చేసుకొని మనం టైం ఇచ్చి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. చాలా మంచి కార్యక్రమం అండి ఇది. యోగాని ఎంతైతే నేర్చుకొని, ఎంతైతే యోగాని అలవాటు పడతామో అంత ఎక్కువ రోజులు బతకడానికి మనకు అవకాశం ఉంది. మనం ఎక్కువ రోజులు బతకాలి, హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే యోగాని తప్పకుండా పాటించాలి. యోగా మన జీవితంలో ఒక దినచర్యగా నియమించుకోవాలి. ప్రతిరోజు యోగా తర్వాతనే మన కార్యక్రమాలని మనం అలవాటు చేసుకుంటే తప్పకుండా మనం ఆరోగ్యంగా, హెల్తీగా ఉంటాం. మన జీవితం సాఫీగా సాగుతుంది. మనకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండయి, హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఇప్పుడు పిల్లలు కూడా ఒక్కటి గమనించాలా, పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలి. ఇది చిన్నప్పుడు అలవాటు పడితే వాళ్ళు జీవితాంతం పెద్ద పెద్ద, మా గ్రామంలోనే చిన్న పిల్లలు నేర్చుకొని స్కూల్ పిల్లలు ఈరోజు చిరంజీవికి, సుమా యాంకర్కు చాలా మందికి మా వాళ్ళు గురువుగా పాటిస్తున్నారు. ఇప్పుడు గురువుగా వాళ్ళకు శిక్షణ ఇస్తున్నారు. అన్ని విధాల ఉపయోగం ఉంటుంది యోగా వల్ల. యోగాని నేర్చుకోవడం చాలా ముఖ్యం. యోగాకు అలవాటు కావాలి, యోగాని నేర్చుకోవాలి.
మళ్ళీ శ్వాస తీసుకుంటూ వెనక్కి.
మిత్రులు, మా గ్రామంలో కూడా చాలామంది యోగాకి వెళ్తున్నారు. ఇంకా కూడా అందరు వెళ్ళాలని నేను మనవి చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడెక్కడైతే ఉన్నారో మీరు కూడా చెడు అలవాట్లకు దూరం అయిపోతారు. యోగాని నేర్చుకుంటే చెడు అలవాట్లు మన దరిచేరవు. దాని